ఉన్నత న్యాయస్థానాల ఉత్తర్వుల మేరకు కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీనివాసరావు నేతృత్వంలో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలా వెంకట శేషాద్రి ఆధ్వర్యంలో న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో జ్యోతి ప్రజ్వలన చేసి మధ్యవర్తిత్వంపై శిక్షణ తరగతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ కేసుల సత్వర పరిష్కార దిశగా మధ్యవర్తిత్వం యొక్క ప్రాధాన్యతను కొనియాడారు. అనంతరం న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలా వెంకట శేషాద్రి మాట్లాడుతూ ఐపీసీ సెక్షన్ ఎనభై తొమ్మిది కింద పరిగణించేది మధ్యవర్తిత్వమని, దీనివల్ల కోర్టులో కేసులు విచారణ వరకు వెళ్లకుండా పరిష్కరించుకోవచ్చని సూచించారు. ఈ శిక్షణ కార్యక్రమం ఐదు రోజుల పాటు కొనసాగుతాయి. చెన్నైకి చెందిన రీసోర్స్ పర్సన్ రత్నతార శశిదేవులు కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలకు చెందిన మధ్యవర్తిత్వ న్యాయవాదులకు మధ్యవర్తిత్వంపై తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వివరించారు.
You are all uh, as per the directions of the Mediation and Conciliation of Andhra Pradesh State Legal Services Authority, this uh, train mediation training program is being conducted today.
Sir one second. Sir, sir. Madam ముందుకు రండి. Sir, sir, please sir. Right.
Firstly, good morning to all and welcome to Ratnatara and uh, These two officers, two advocates are familiar with uh, doing of this type of programs, and they are really trained officers, and with they are go to the north.
So interact and actively participate with the mediators and will become trained for in allotting the cases. మీరు ఇప్పుడు ఇప్పుడు కొత్తగా అన్ని అన్ని కోర్టుల నుంచి కూడా మీడియేషన్ కేసెస్ రెఫర్ చేయమని చెప్పేసి రిప్రజెంటేషన్. సో అడ్వకేట్ ఓన్లీ ట్రైన్డ్ మీడియేటర్స్ మాత్రమే కేసెస్ అలాట్ చేయమని. సో ఈ అవకాశాన్ని
మేము నేర్చుకున్నాం, మా దగ్గర మీరు నేర్చుకున్నారు. చాలా విషయాలు మీ దగ్గర మేము నేర్చుకున్నాం. ఇన్ఫాక్ట్ డిఫరెంట్ పీపుల్.
నా పేరు శ్రీనివాసరావు. నేను principal district judge and session జడ్జిగా కర్నూలులో పనిచేస్తున్నాను. ఈరోజు Mediation and Conciliation Project Committee New Delhi ఆధ్వర్యంలో ఒక ముప్పై మంది అడ్వకేట్లకి మీడియేషన్ సెంటర్ల మీద, మీడియేషన్ యాక్ట్ మీద, ఆర్బిట్రేషన్ యాక్ట్ల మీద ఒక నలభై గంటలు క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. పర్పస్ ఏంటంటే ఈరోజు ఈ దిన ఈరోజు కోర్టులలో వచ్చే కేసులు చాలా ఉంటున్నాయి. కోర్టులలో కేసులు కంటిన్యూగా ప్రాసెస్తో చేయాలి అంటే, దాన్ని డిస్పోజల్ చేయాలి అంటే చాలా కాలం పడుతుంది. ఆ పార్టీ ఇరుప ఇరు వర్గాల్లో వచ్చిన పార్టీలను సమన్వయంతో వాళ్ళని ఒక అండర్స్టాండింగ్ తీసుకొని వచ్చే ప్రాసెసే ఈ మీడియేషన్. ఈ మీడియేషన్లో అడ్వకేట్స్ రోలు, జడ్జెస్ రోలు రెండూ ఉంటూ ఉంటాయి. అడ్వకేట్స్ ఏం చేస్తారంటే ఇద్దరు పార్టీలు యొక్క సపోజ్ ఒక ఫ్యామిలీ మ్యాటర్ ఉంటే భర్తని భార్యని కూర్చోబెట్టి వాళ్ళ యొక్క అసలు రియల్ ప్రాబ్లం ఏంది, వాళ్ళని ప్రాబ్లంలో ఉన్నప్పుడు మనం ఎలాగా సన్మా వాళ్ళిద్దరినీ ఒక అండర్స్టాండింగ్ తీసుకురావాలనే దాని మీద ఒక క్లాసెస్ జరుగుతున్నాయి. ఈ క్లాసెస్కి అందరూ అటెండ్ అయ్యి ఉన్నారు. ఈరోజు అన్ని జిల్లాలు, ఇది కడప కడప కర్నూలు, అలా ఇంకో జిల్లా ఇంకో కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల నుంచి కూడా అడ్వకేట్లు వచ్చిన్నారు. ఓకే అండి, ఇది ఈ purpose of the meeting.
Legal Services Authority, as per the directions of the Honorable Mediation and Conciliation Project Committee, New Delhi, under the aegis of uh, Honorable State Legal Services Authority, this mediation program is conducting అండి today. Uh, as per the instructions of the Honorable Principal District Judge, this program is conducted with the, with the two trainers from Chennai, Chennai. Master trainers వచ్చారు. ఈ మీడియేషన్ వల్ల ఏంటంటే ప్రతి case as per the directions of the Honourable High Court ఎంతవరకు ఎన్ని కేసులు వీలైతే అన్ని కేసులు మీడియేషన్ సెంటర్ ద్వారా ఆ, పరిష్కారం చేయమని చెప్తున్నారు. ఫర్ మీడియేషన్ సెంటర్ ద్వారా పరిష్కారం చేయాలి అంటే ఒక ట్రైనర్ కావాలి, మన మీడియేటర్, ట్రైన్డ్ మీడియేటర్ కావాలి. ఏదన్నా ట్రై మీడియేటర్ ట్రైన్ కావాలి అని అంటే, ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి అంటే ఈ forty hours training is compulsory. So ఈరోజు Honourable State Legal Services Authority వారి ఆధ్వర్యంలో నామినేటెడ్ అడ్వకేట్స్ను అపాయింట్ చేయడం ఆ, రావడం జరిగింది. నామినేట్ చేసిన అడ్వకేట్స్ అంతా ఈ పొద్దు పార్టిసిపేట్ చేస్తున్నారు. వీరు పార్ట్ ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొని ట్రైనింగ్ ద్వారా వీళ్ళకు మాస్టర్, వీళ్ళు ట్రైనర్స్ అవుతారు, మీడియేషన్ ట్రైనర్స్ అవుతారు. అప్పుడు వీళ్ళకు కేసెస్ కూడా అలాట్ చేయబడతాయి. ట్రైన్ మీడియేటర్స్ ఒక ట్రైన్డ్ మీడియేటర్స్ ఎక్కువగా కూడా వాళ్ళు ఏ విధంగా పరిష్కరించాలి, ఇద్దరికి కేసెస్ రెండు వైపులా పరిష్కారం చేసి విన్ విన్ కేసు, ఇద్దరూ గెలిచేటట్లు కేసు పరిష్కారం చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో మీడియేషన్ ద్వారా కేసులు తొందరగా, సత్వరంగా కేసులు తొందరగా చేసుకోవాలి, ప్లస్ లెస్ ఎక్స్పెన్సివ్ ద్వారా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మీడియేషన్ ప్రోగ్రామ్స్ జరపడం జరిగింది. Thank you.